ఇంట్లో నీకు పెళ్ళున్నా లేకపోతే మీకు ఇంకొక ఈ సినిమా షూటింగ్ ఉన్నా, జరుగుతున్న మీటింగ్ మీ సినిమా షూటింగ్ వాళ్ళది ఈరోజు, దానికి నువ్వు రాకుండా పెద్దరికం నీకు ఎలా కావాలి? ఎందుకు నువ్వు రావు? మీరు రావాల్సిందే.
కానీ ఇదే గతంలో జగన్మోహన్ రెడ్డి ఏపీకి వెళ్ళినప్పుడు చిరంజీవి గారు వెళ్ళారు స్వయంగా.
ఏమండి, చిరంజీవి గారు వెళ్ళారు. చిరంజీవి గారు వెళ్ళినప్పుడు సార్ తల్లి పొజిషన్లో ఉన్నారు మీరు. వీళ్ళందరికీ ఏంటంటే సినిమా వాళ్ళకి ఇక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్ ఫామ్ అయ్యి సంవత్సరం దాటిపోయింది, సంవత్సరం ఉత్సవాలు జరిగిపోయినాయి, కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రజాపాలన అని చెప్పి అంతా జరిగింది. సంవత్సరం నుంచి ఒక్కళ్ళు ఈ రోజు దాకా సినీ పెద్దలందరూ సామూహికంగా వచ్చి సీఎంని మర్యాద పూర్వకంగా కలిసింది మొట్టమొదటిసారి. అది కూడా ఎందుకు జరిగింది ఈరోజు? ప్రముఖ నిర్మాత అల్లు అరవింద్ కొడుకు అల్లు అర్జున్ ఒక స్టాంపేడ్ విషయంలో వన్ ఆఫ్ the accused కాబట్టి. రెండో పాయింట్, ఈ so called Allu Arjun press meet పెట్టి మరీ బహిరంగంగా నా పరువు నష్టం పోయిందని చెప్పాడు కాబట్టి. మూడోది, ఈ ప్రెస్ మీట్ పెట్టిన మన హీరోలకి రియల్ లైఫ్ హీరోస్ ఎందుకు కారో తెలుసా అండి? నా పరువు నువ్వు తీసావు అని చెప్పే ధైర్యం కూడా లేదు అల్లు అర్జున్కి. డైరెక్ట్ గా revanth reddy గారు నిన్ను ఆ రోజు సభలో అడిగారు, ఆ చనిపోయిన మృతురాలు గురించి డిస్కస్ చేశారు, ఇన్సల్ట్ చేయలే యాక్చువల్గా నిన్ను. మృతురాలు గురించి పబ్లిక్ గురించి చెప్పకూడదు, ఓపెన్ ఆడిటోరియంలో నీ గురించి మాట్లాడకూడదు ఫ్లోర్ ఆఫ్ the house లో అన్న మైండ్ సెట్ లో నువ్వు ఉండి అది అవమానంగా ఫీల్ అయ్యి ప్రెస్ మీట్ పెట్టావు. ప్రెస్ మీట్ పెట్టి తెలుగు జాతి తెలుగు కీర్తి అని చెప్పి నువ్వు మాట్లాడుతున్నావు. తెలుగు జాతి తెలుగు కీర్తి అన్నప్పుడు నువ్వు లెజెండ్ గా సోకాల్డ్ మీ మేనమామనే ఒకప్పుడు ఆయన ప్రస్తావించి తీసుకున్నప్పుడు మాట్లాడిన వ్యక్తివి, ఒక మృతి గురించి సీఎం స్టేట్ హెడ్ మాట్లాడినప్పుడు మాత్రం పరువు నష్టంగా తీసుకుని నువ్వు వెళ్ళిపోతావు. Allu Arjun, I want to tell you something, round చేసి నేషనల్ అవార్డు తెచ్చుకోవాలని నువ్వు అంటావు, కానీ రౌండ్ చేసి లెజెండ్ నాకే రావాలి లేకపోతే వేరే వాళ్ళకి రావాలని నువ్వు ఎందుకనో? అది నీ ఫ్యామిలీలో వస్తుంది కాబట్టి. ఇది it's a very common thing question. అదే లెజెండ్ ఈరోజు ఫర్ ఎగ్జాంపుల్ సిద్ధు జొన్నలగడ్డకి ఇవ్వాలనుకున్నాం, ఎలా కుదురుతుంది? మేమందరం లేవని రారా? మేమందరం లేవని రారా? జై బోలో
గతంలో నంది అవార్డ్స్ విషయంలో కూడా ఇట్లాంటి ఇన్సిడెంట్స్ చాలా జరిగాయి
కాదండి. నంది అవార్డ్స్ అప్పుడు ఏం చెప్పారు? బన్నీవాస్ బయటకు వచ్చేసి రేసుగుర్రం సినిమాకి నంది అవార్డు ఎందుకు ఇవ్వలేదు అని చెప్పి ఆంధ్ర ప్రభుత్వంలో ఆ రోజు ఒక పెంట లేపారు. అవార్డు ఇవ్వటానికి కూడా కేటగిరీలో మీకు డిస్క్రిమినేషన్స్ కావాలి. అండ్ ఎవరండి ఈ రోజుల్లో ఈ చిరంజీవి గారిని, జస్ట్ అండ్ టాపిక్ కంప్లీట్ చేసి వస్తానండి. చిరంజీవి గారు రారు. చిరంజీవి గారు కొడుకు సినిమా ఉందండి, ఇప్పుడు ఆయనకి బెనిఫిట్ షోట్లు ఏంది, అంతంత డబ్బులు ఖర్చు పెట్టి ప్రొడ్యూసర్ డబ్బులు రావు. దిల్ రాజు గారు ఉన్నారు కదా, ఆయన చూసుకుంటారు, ఆయన ప్రొడ్యూసర్ అని ఒక భావం. రెండోది,
కదా. ఆయన సినిమాలే ఉన్నాయి సంక్రాంతికి ఎక్కువ శాతం.
అవన్నీ ప్రొడక్షన్స్ ఇవన్నీ దిల్ రాజు గారు ఉన్నారు కదండి చూసుకుంటారని ఒక భావం. revanth reddy గారిని కలవాల్సినంత ఎమర్జెన్సీ ఈ రోజు కనిపించలేదు మా ఇండస్ట్రీ లెజెండ్ కి. ఇండస్ట్రీలో లెజెండ్స్ ఎవరు లేరండి, ఆయన ఒక్కడే లెజెండ్ అని యాక్సెప్ట్ చేశారు టైటిల్. దాని తర్వాత ఇంకో వజ్రోత్సవాలు, ఇంకొక దాని తర్వాత బంగారోత్సవాలు జరగలేదు మన ఇండస్ట్రీలో. జరిగిన ఒకటే, ఆ ఒక్కట్లో వేసిన లెజెండ్ క్యాప్సూల్ సెల్ నుంచి మనం తీసుకుని నేను లెజెండ్ అని ఆయన డిక్లేర్ చేసేసుకున్నాడు. ఇంట గెలిచావా అంటే గెలవలేదు, శాంపుల్ టెస్టే మా ఎలక్షన్స్. రచ్చ గెలిచావంటే అసలు నీ సినిమా ఓటీటీ ప్లాట్ఫామ్లో కూడా చూడట్లేదు. రెండు ఓడిపోయిన టైంలో లెజెండ్ తీసుకోవడం కొంచెం హాస్యాస్పదం. అదంతా వదిలేసేయండి, ఫైన్. వాళ్ళ కాళ్ళు ఏదో కేసీఆర్ గారు అన్నట్టు స్వర డబ్బా పరడబ్బా పరస్పర డబ్బా అన్నట్టు జరుగుతుంది ఇండస్ట్రీలో ఇప్పుడు. ప్రతి ఒక్కళ్ళు ఎవరు మనకు డప్పు కొట్టినప్పుడు ఒక అవార్డు ఇచ్చినప్పుడు కొంచెం మన గురించి మనం చెప్పుకోవాలని అది జిజ్ఞాస ప్రతి ఒక్కళ్ళకి ఉంటుంది.
మనకు మనమే కొట్టుకుంటున్నాం.
అది జరిగింది అక్కడ. అది ఒక చారిత్రాత్మక తప్పిదం కూడా కాదులేండి. చారిత్రాత్మక తప్పిదం జరిగింది మొన్న ఒక స్టాంపేడ్ లో జరిపారని. ఇదే ఇండస్ట్రీ కేసీఆర్ గారి టైంలో ఆయన వెళ్ళి మర్యాదపూర్వకంగా కలవలేదండి వచ్చిన కొత్తలోనే. కానీ revanth reddy గారు వస్తే మాత్రం కలవరు.
ఇండివిజువల్ గా కలుస్తారు కానీ గ్రూప్ ఆఫ్ కలవలేదు.
గ్రూప్ కింద ఎందుకు రిప్రజెంట్ చేయరండి? రెండోది, ఇదే నాగార్జున గారు మొన్న FTL లో ఎన్ క్లబ్ కన్వెన్షన్ సెంటర్ అయింది ఉందన్నప్పుడు I think CPI నుంచి నారాయణ గారు అనుకుంటా ఆయన రేస్ చేశారు. చాలా బాగా అనిపించింది నాకు టీవీలో చూస్తే. నాగార్జున FTL లో నీ కన్వెన్షన్ సెంటర్ నువ్వు కట్టినప్పుడు దాని నుంచి వచ్చిన రెవెన్యూ జనాదరణది కదా, జనాల డబ్బును తిరిగి ఇవ్వాలి అన్న క్వశ్చన్ కూడా మనం రేస్ చేయలేకపోతున్నాం. ఎందుకు? Because you're stalwart or because your son of Akkineni Nageswararao garu. మీరు మీ ఫాదర్కే లెజెండ్ తెచ్చుకోలేరు, ప్రజల డబ్బు ఎక్కడి నుంచి తిరిగిస్తారండి మీరు? ముందు కట్టడమే అవినీతి కట్టడం, దాన్ని ధ్వంసం చేస్తుంటే మీకున్న కెపాసిటీ ఏంటంటే ఇన్స్టాగ్రామ్లో ట్విట్టర్ హ్యాండిల్స్లో చెప్తే నేనే కూల్చేసుకునేవాడిని కదా అన్న ఒక స్టేటస్. చెప్పకపోతే మీకు తెలీదు. అల్లు అర్జున్ కూడా అంతే, చెప్పకపోతే ఒక మనిషి చనిపోయాడని తెలీదు. అల్లు అర్జున్ గారు పోలీస్ స్టేషన్కి వెళ్ళి నిన్న చాలా వ్యత్యాసంగా మొబైల్ ఫోన్ బయట పెట్టాను, నాకు వచ్చి బన్నీవాస్ నెక్స్ట్ డే చెప్పాడు, నిద్రపోయా నేను. ఏమండి, ప్రపంచంలో చాలా వింతగా అనిపించింది మీరే నాకు ప్రెస్ మీట్ పెట్టి మీకు మీరు కెలుక్కున్నారు, దాని తర్వాత మీకు మీరు హెకిల్ చేశారు ఆ రోజు. Fine, let it bygone. కానీ పోలీస్ స్టేషన్కి వెళ్ళినప్పుడు భావోద్వేగానికి గురయ్యారు మీరు అని పేపర్లో రాశారు. మీ కళ్ళ ముందు కనిపించిన స్టాంపేడ్ మీకు భావోద్వేగం కనిపించలేదు. సినిమా థియేటర్లో మనుషులు పడిపోతారేమో అనే సిచ్యువేషన్ చూసి భావోద్వేగానికి గురవ్వలేదు. ప్లస్ మీరు చెప్పే అబద్ధాలు, ఇంటికి వచ్చి నేను బయట ఫోన్ పెడితే నెక్స్ట్ డే మార్నింగ్ బన్నీవాస్ చెప్పాడు నేను నిద్రపోయాను, నిద్రపోలేదు, సుకుమార్తో కేక్ కటింగ్ చేసుకున్నారు, టపాకాయలు కాల్చుకుంటూ ఉన్నారు. And for that matter 10th class పరీక్ష రాసిన విద్యార్థి, ఇంటర్ రాసినాడు, లేకపోతే ఒక జాబ్కి అప్లై చేసినాడు, ఫలితాలు సో అండ్ సో 1 గంటకు రిలీజ్ అవుతున్నాయి అంటే పడుకోడండి ఎవడు. అలాంటి దీన్ని వేల కోట్లు పెట్టి మీ మీద బిజినెస్ జరుగుతుంది అన్నప్పుడు అమెరికాలోను ఇండియాలోను షోలు మొదలవుతున్నాయి అంటే నేను పెద్దగా పట్టించుకోకుండా పడుకుందాం అనుకున్నాను, నిద్రపోయాను.
ఎవరు చెప్పే పరిస్థితి ఉండదు.
ఏం మాట్లాడుతున్నారండి మీరు? Is this the way you're giving answers? This shows your highest negligence. I came to know, I'm sorry, that's it, there ends the story. దీనికి మిమ్మల్ని గవర్నమెంట్ మీ మిస్టేక్ ని ప్రూవ్ చేయాలి అని చెప్పి మీ రెస్పాన్సిబిలిటీని కూడా గవర్నమెంట్ పక్కన కూర్చుని అల్లు అర్జున్ మిస్టేక్ ఒప్పుకో ఇలా దిద్దించాలా అండి మీకు? Are you not a civilized citizen of the state or country? Responsibility లేదా? రెస్పాన్సిబిలిటీ లేదని ముందే చెప్పాలి దానికి.